హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఎండు మిరపకాయలు కొనుక్కొచ్చిన. సాయంత్రం పోయి ఐదు కేజీలు అయితే కొనుక్కొచ్చిన. ఇప్పుడే తీస్తే అయిపోతుందని రాత్రే తొడమలు అయితే తీస్తున్నా. ఈ విధంగా ముందేసుకొని అయితే ఒక రెండు కేజీల వరకు అయితే తీసిన, తీస్తూనే ఉన్నా. మొత్తం ఐదు కేజీల ఎండు మిరపకాయలు. ఐదు కేజీలైనా కూడా వంద రూపాయలు, ఇరవై రూపాయలు తొడమలు తీస్తే కేజీ వంద రూపాయలు సంపాదించినాం మనం ఈరోజు. ఏడు ఏడు గంటలకు మొదలుపెట్టిన తొమ్మిది గంటల వరకు అయిపోయినాయి తీసుడు. రెండు గంటలు అయితే పట్టిందండి. ఈ విధంగానైతే మంచిగా తొడమలు తీసేసి రెడీ పెట్టుకున్న. ఇక రేపు పొద్దున పలసగా ఎండ పోసేసి పట్టించుకుంటే కారం పని అయిపోతుంది. కే మిరపకాయలు అది కూడా ఘాటు ఎండిన తర్వాత బాగా వచ్చి చురుగు చురుగు అవుతాయని తేగానే తీస్తే అయిపోతుంది, తీసి స్నానం చేస్తే అయిపోతుంది అని తీస్తున్నా. దగ్గరలో పడ్డవి. మొత్తానికైతే మిరపకాయల పని అయిపోతుంది నాది. మిరపకాయలు తీసేస్తే ఒక పెద్ద పని అయిపోయినట్టు. ఇట్లనైతే తీస్తున్నా. మొత్తం ఐదు కేజీలు ఇవి అవి కలిపి దగ్గరలో పడ్డ తీసుడు కూడా. ఎర్రటి మిరపకాయలు కారం ఉండవు మాయి. ఓకేనండి, మొత్తం తీసుడు అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.